Hi friends, welcome to Suresh sir classes. మీ అందరికి కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ పండగ సందర్భంగా గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కేవలం ఇరవై రెండు రూపాయలకే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్ టూ ఫుల్ కోర్స్ రెండు వందల ఇరవై రెండు రూపాయలకి మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే టెస్ట్ సిరీస్ కావాలనుకుంటున్నారో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ అవకాశం ఈ బుధవారం రోజు ట్వంటీ థర్డ్ రోజు ముగుస్తుంది. So I wish all the best, I wish all success. Thank you.
తెలంగాణలో అతిపెద్ద పండగ వినాయక చవితి. ఈ వినాయక చవితి ఉత్సవాలను భారతదేశంలో ప్రారంభించింది స్వతంత్ర సమరయోధుడు, స్వరాజ్యం నా జన్మ హక్కు చెప్పి స్వరాజ్యం నా జన్మ హక్కుగా చెప్పినటువంటి బాలగంగాధర్ తిలక్ పూణేలో మొట్టమొదటిసారిగా శివాజీ ఉత్సవాలను, గణేష్ ఉత్సవాలను ప్రారంభించింది. అదే హైదరాబాద్ సంస్థానంలో వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించింది ఆర్య సమాజ్ నాయకుడైనటువంటి కేశవరావు కొరాట్కర్ హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించారు. ఏ మాసంలో? భాద్రపద మాసమట భలే గొప్ప పండగయో అంటూ వినాయక చవితిని పేర్కొంటాం. వినాయకుని పుట్టినరోజు భాద్రపద మాసంలో వస్తుంది. భాద్రపద చవితి నాడు ఈ పండగ జరుగుతుంది. అవునా? ఈ కాలం ఆగస్టు సెప్టెంబర్ లో మనకు వస్తుంది. తొమ్మిది రోజుల పాటు వినాయకుని ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడ వినాయకుని ఆకారం, వినాయకుని హిందూ మతంలో విశిష్టమైనది ఏనుగు ముఖం, పెద్ద బొజ్జ, పెద్ద చెవులు, ఒకే దంతం, నాలుగు చేతులు కలిగి ఉంటాడు. మన వినాయకుని వాహనం ఎలుక. ఆ వాహనం ఏంటంటారు? అనింద్యుడు. ఎవరండి? అనింద్యుడు. వినాయకుని వాహనం ఏంటండి? అనింద్యుడుగా పేర్కొంటాం. అవునా? హైదరాబాద్ లో వినాయకుని ఉత్సవాలు పద్దెనిమిది వందల తొంభై రెండు నుండి ఆర్య సమాజ్ జరుగుతున్నాయి. ఆర్య సమాజ్ శాఖ, ఆర్య సమాజ్ గత పోటీ పరీక్షలు వచ్చినట్టు క్వశ్చన్, ఆర్య సమాజ్ను హైదరాబాద్ లో ఏ సంవత్సరంలో స్థాపించాలని? పద్దెనిమిది వందల తొంభై రెండులో హైదరాబాద్ ను స్థాపించడం, హైదరాబాద్ లో ఆర్య సమాజ్ బ్రాంచ్ ను స్థాపించారు. ఎవరు తీసుకొచ్చారు? స్వామి నిత్యానంద. స్వామి నిత్యానంద హైదరాబాద్ లో ఆర్య సమాజ్ యొక్క శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా శాలిబండలో శాలిబండలో వినాయక చవితి ఉత్సవాలు, అదేవిధంగా చాదర్ ఘాట్ లో శాలిబండ, చాదర్ ఘాట్ ప్రాంతాల్లో మొట్టమొదటిసారిగా వినాయక ఉత్సవాలు ప్రారంభమైన హైదరాబాద్ లో వినాయక ఉత్సవాలను ప్రారంభించింది ఆర్య సమాజ్ నాయకుడైనటువంటి కేశవరావు కొరాట్కర్. కేశవరావు కొరాట్కర్ మొట్టమొదటిసారిగా హైదరాబాద్ లో వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించిండు. ఈ కేశవరావు కొరాట్కర్ స్థాపించిన సంస్థ ఏంటంటే వివి కాలేజ్. హైదరాబాద్ లోని చాదర్ ఘాట్ లో వివేకవర్ధిని అనే కళాశాలను స్థాపించింది ఎవరు? కేశవరావు కొరాట్కర్. ఇతని కొడుకు వినాయకరావు విద్యాలంకార్. ఇతని కొడుకు చూడండి, కొడుకు కూడా ఏమని పేరు పెట్టిండు? వినాయక్ అని పేరు పెట్టిండు. ఇతని కొడుకు వినాయకరావు విద్యాలంకార్. ఇతని పేరు మీదుగానే కేశవ మెమోరియల్ స్కూల్ ను ఏర్పాటు నారాయణ నారాయణగూడలో కేశవ మెమోరియల్ స్కూల్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇతని తర్వాత కేశవరావు కొరాట్కర్ తర్వాత ఆర్య సమాజ్ కు అధ్యక్షునిగా పనిచేసింది ఎవరంటే ఇతని కొడుకు వినాయకరావు విద్యాలంకార్. పది రోజుల పాటు విశిష్ట పూజలు చేసి నిమజ్జనం చేసేటటువంటి పండుగ హైదరాబాద్ లో జరిగే గణేష్ పండుగ. హైదరాబాద్ లో ప్రస్తుతం అతిపెద్ద గణేష్ ఖైరతాబాద్ గణేష్. లక్షల సంఖ్యలో విచ్చేసేటటువంటి గణేశుడు ఖైరతాబాద్ గణేష్. ఇలా తెలంగాణలో రకరకాల రూపాల్లో మట్టి గణపతులతో తెలంగాణ రాష్ట్రం అంతా అంగరంగ వైభవంగా జరిగేటటువంటి పండుగ వినాయక చవితి పండగ.
చాలామంది దాదాపు ఐదున్నర లక్షల మంది గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు, సార్ త్వరలో గ్రూప్ టూ జరగబోతుంది, ఖచ్చితంగా నూట యాభై మార్కులను మేము సాధించాలనుకుంటున్నాం, మీ టెస్ట్ సిరీస్కి ఆఫర్ ఇవ్వండి అని చెప్పి చాలామంది విద్యార్థులు కోరారు. సో టార్గెట్ హండ్రెడ్ డేస్లో భాగంగా ఎవరైతే గ్రూప్ టూ కొరకు ప్రిపేర్ అవుతున్నారో మా త్రిబుల్ టూ మేము course స్టార్ట్ చేసినప్పటి నుండి టూ ఇయర్స్ నుండి మా త్రిబుల్ టూ ఆఫర్ ఉంది. ఈసారి టెస్ట్ సిరీస్ వంద రూపాయలు ఉంటే దాన్ని తగ్గించి కేవలం ఇరవై రెండు రూపాయలకే తెలంగాణ ఉద్యమం నూట యాభై మార్కులను కవర్ చేసే దాదాపు అరవై టెస్ట్ సిరీస్లను మీకు ఇరవై రెండు రూపాయలకే గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ని ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి Play Store కి వెళ్ళండి, Telangana movement Suresh sir classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే group one, two, three, four S I constable ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆఫర్ గురించి తెలియజేయండి. సో మీకు గ్రూప్ టూ ఎన్ని రోజులు ఉందో అప్పటి వరకు ఇరవై రెండు రూపాయలకే ఈ టెస్ట్ సిరీస్ని ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడే తీసుకోండి. ఈ ఆఫర్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. ట్వంటీ థర్డ్ హనుమాన్ జయంతి రోజు ఈ ఆఫర్ ముగుస్తుంది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షలో జరిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ కలిపి కేవలం రెండు వందల ఇరవై రెండు రూపాయలకే మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి తెలియచేయండి. Play Store కి వెళ్ళండి, suresh sir classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ ఆఫర్ని తీసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.